ఆత్మకూరులో నిలిచిపోయిన పలు అభివృద్ధి పనులను పునఃప్రారంభించడానికి వచ్చినందుకు సంతోషంగా ఉందని బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత అన్నారు. ఆత్మకూరులో బీసీ గురుకుల పాఠశాల ప్రారంభోత్సవంలో ఆమె పాల్గొన్నారు. తెలుగుదేశం ప్రభుత్వం బీసీల పక్షపాత ప్రభుత్వం అని ఆమె తెలిపారు. గత బడ్జెట్ లో బీసీ సంక్షేమానికి 39,000 కోట్ల బడ్జెట్ ను ముఖ్యమంత్రి కేటాయించారని అన్నారు.
నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకి ప్రారంభోత్సవానికి వచ్చాం. నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే గతంలో ఆగిపోయిన పనులన్నీ మళ్ళీ మొదలు పెట్టడం, ఒక పక్క రాష్ట్రం పరుగులు పెడుతుంది, మరి ఇక్కడ నియోజకవర్గంలో కూడా మరి మంత్రి గారి ఆధ్వర్యంలో అభివృద్ధి పరుగులు పెడుతుంది విషయాన్ని తెలియజేస్తూ, మరి ఈరోజు ఇది బీసీల ప్రభుత్వం అని చెప్పడానికి మరొక నిదర్శనం. మన బడ్జెట్లో కూడా బీసీలకు పెద్దపీట వేసిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం తెలియజేయాలి. 39,000 కోట్లు నిధులు, 39,000 కోట్లు బడ్జెట్ ఇవ్వడం. అదే కాకుండా ముఖ్యమంత్రి గారు తెలియజేయడం ఒకటే, ప్రతి ఒక్క ఇంటి నుంచి కూడా ఒక ఎంటర్ప్రైనర్ తయారు చేయాలనేది ముఖ్యమంత్రి గారి లక్ష్యం. అదే ఉద్దేశంతో మా బీసీ వెల్ఫేర్ తరఫున కూడా సుమారుగా 1,33,000 మందికి స్వయం ఉపాధి పథకాల కింద కూడా ఈ రోజు మేము రిలీజ్ చేసాం. అది 12వ తారీఖు వరకు కూడా ఎక్స్టెన్షన్ చేసాం. అంటే ప్రతి ఇంటి నుంచి ఒక ఎంటర్ప్రైనర్ తయారు చేసి వాళ్ళ కాళ్ళ మీద నిలబడాలనేది ముఖ్యమంత్రి గారి అభిప్రాయము, ఆయన లక్ష్యం అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, అంతేకాకుండా మహిళా పక్షపాతి ప్రభుత్వం అని కూడా తెలియజేయాలి. అన్నగారి స్ఫూర్తితో మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి విజనరీలతోనే మహిళలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళ నిలబడాలనే ఉద్దేశంతో మరి మహిళలు కూడా సుమారుగా 1,00,000 మందికి ఉచిత టైలరింగ్ మిషన్ బీసీ వెల్ఫేర్ తరఫున ఉచిత టైలరింగ్ మిషన్ ట్రైనింగ్ ఇస్తూ వాళ్లకు ఉచితంగా మిషన్ కూడా ఇవ్వబోతున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అదే విధంగా మరి ఈరోజు గత ప్రభుత్వ నిర్లక్ష్య వైపుతో ఒక పక్క బీసీ రెసిడెన్షియల్ హాస్టల్స్ కావచ్చు, బీసీ హాస్టల్స్ పరిస్థితి మనం 5 సంవత్సరాలుగా చూసాం, నిర్వీర్యం అయిపోయాన్న విషయం కూడా తెలుసు. కనీసం మినిమమ్ మినిమం రిపేర్లు కూడా ఇవ్వకపోవడంతో పిల్లలు ఒక పక్క హాస్టల్ వార్డెన్స్ చాలా ఇబ్బంది పడ్డారు. ఒక పక్క డైట్ బిల్లు కూడా గత ప్రభుత్వం ఇవ్వకపోవడంతో కూడా పిల్లలంతా ఇబ్బంది పడ్డారన్న విషయం మేము ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం. ముఖ్యమంత్రి గారు కూడా బీసీ హాస్టల్స్ కి, రాష్ట్రంలో ఉండే బీసీ హాస్టల్స్ రెనోవేషన్స్ అన్నిటికీ ఒక పక్క కలెక్టర్లతోనూ, ఒక పక్క ఎంపీలతోనూ మరి గవర్నమెంట్ నుంచి నిధులు కూడా ఇవ్వడం జరిగింది. అదే విధంగా బీసీ రెసిడెన్షియల్ స్కూల్స్ కూడా ఏదైతే మహాత్మా జ్యోతిరావు పూలే స్కూల్స్ ఈ రోజు ఈ స్కూల్ తో స్టార్టింగ్ తో 108 స్కూల్స్ అయినాయి. 108 స్కూల్స్ కూడా తెలుగుదేశం ప్రభుత్వంలోనే 105 స్కూల్స్ తీసుకొచ్చాం. అందులో ఓన్లీ గత ప్రభుత్వం 2 స్కూల్స్ తీసుకొచ్చారు, 2 ఎంజేపీ హాస్టల్స్ తీసుకొచ్చారు. అందులో కూడా పూర్తి చేయక పులివెందల్లో కూడా బీసీ హాస్టల్స్ అలాగే నిర్వీర్యంగా ఉండిపోయినాయి. దగ్గరలో అవి కూడా పూర్తి చేసి ప్రజలకు పిల్లలకు అంకితం చేయబోతున్నామనే విషయాన్ని కూడా తెలియజేస్తూ, అంతేకాకుండా ఇప్పుడు బీసీ హాస్టల్స్ లో డైట్ బిల్ ఇస్తూ మరి పిల్లలు, ఆడపిల్లలు కావచ్చు, మగపిల్లలు కావచ్చు, వాళ్ళకి ఇన్వర్టర్స్, ఆర్ఓ ప్లాంట్లు, అదే విధంగా సీసీ కెమెరాలు ఇస్తూ మరి ముఖ్యమంత్రి గారు ఒక పక్క నారా లోకేష్ బాబు గారు కూడా ఈరోజు పిల్లలందరికీ స్కూల్ బ్యాగ్స్ కావచ్చు, కార్పెట్స్ కావచ్చు, బ్లాంకెట్స్, అదే విధంగా బుక్స్ తో పాటు మరి పిల్లల హాస్టల్లో ఉన్న ఆల్ వెల్ఫేర్ పిల్లలందరికీ కూడా వచ్చే సంవత్సరం మరి సన్న బియ్యంతో పిల్లలకి భోజనం కూడా పెట్టాలనేది నారా లోకేష్ బాబు గారు మొన్న క్యాబినెట్ రోజు కూడా ప్రతిపాదించారు. అందరు క్యాబినెట్ కూడా ఆమోదించిన విషయాన్ని కూడా తెలియజేస్తూ బీసీల ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వాన్ని కూడా తెలియజేస్తూ, అంతేకాకుండా ఏదైతే మాట చెప్పారో ఆ మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారు అనే విషయాన్ని కూడా తెలియజేస్తాం. ఒక పక్క నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో ఒక పక్క పోలవరం కావచ్చు, అమరావతి కావచ్చు, మరి విశాఖ హక్కు కావచ్చు, రైల్వే జోన్ కావచ్చు, ఈ రోజు ప్రతి గ్రామంలోనూ కూడా ఎన్ఆర్జీఎస్ ద్వారా ఒక పక్క రోడ్లు జరుగుతున్నాయి, పొలం పిలిచిన కార్యక్రమాలు కావచ్చు. భారతదేశంలో ఏ రాష్ట్రంలోనే ఈ విధంగా పెన్షన్ 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తున్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అని కూడా తెలియజేస్తూ మరి అన్ని అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశాం. ఒక పక్క డొక్కా సీతక్క భోజనం, మధ్యాహ్నం భోజనం కార్యక్రమాన్ని కూడా మొదలు పెట్టాం. చెప్పకూడని కూడా మేము చేశాం. దీపం 2 కింద సిలిండర్లు ఇచ్చాం. అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తుంది. అనేక పరిశ్రమలు మొన్నటి రోజు దావోస్ వెళ్ళారు, ఇతర దేశాలకు వెళ్ళి కూడా ఈ రోజు లోకేష్ బాబు గారు కావచ్చు ఏదైతే మాట చెప్పారో 20 లక్షల ఉద్యోగాలు ఇస్తున్నాం, ఉపాధి చూపిస్తాం, సంపద సృష్టించగలం, సంక్షేమ పథకాలు ఇవ్వగలం ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. మరి అన్ని ఒక్కొక్కటిగా అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నా. మరి వైసీపీ పార్టీ నాయకులు ఇంకా ఏదేదో మాట్లాడుతున్నారు. వాళ్ళ ప్రభుత్వం ఏం చేసిందో ప్రజలందరికీ తెలిసే 11 సీట్లకు పరిమితం చేశారన్న విషయం వాళ్ళ ప్రజలందరికీ అర్థమైంది. మరి నిన్నటి రోజు మొన్నటి రోజు ఏదో మాట్లాడుతున్నారు. ఖచ్చితంగా ఎన్డీఏ ప్రభుత్వంలో సూపర్ 6 పథకాలు చేయబోతున్నామన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ దగ్గరలోనే తల్లి వందనం, రైతు భరోసా కూడా దగ్గరలోనే ఇవ్వబోతున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం.
ముఖ్యంగా R&B డిపార్ట్మెంట్కు సంబంధించి గత పాలకులు చేసినటువంటి పాపాల వలన ఈ రోజు రోడ్ల పరిస్థితి అందరూ చూస్తూ ఉన్నారు.
యావత్ భారతదేశమే ఒకటే కాకుండా ఇక్కడికి వచ్చేటువంటి అనేక పరిశ్రమలు కూడా వెనక్కు పోవడము, గత పాలకులు చేసిన పాపాల వలన ఏదైతే ఈ యొక్క ఆర్ఎండ్బికి సంబంధించిన రహదారులన్నీ కూడా గుంతలమయమై మన మీద జోకులేసే కార్యక్రమాలు కూడా జరిగింది మన రాష్ట్రం మీద. అటువంటి పరిస్థితులలో గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఇక్కడ మోటార్ వెహికల్ మూవ్మెంట్ లేనిటువంటి రోడ్లకు దాదాపుగా 27,000 కిలోమీటర్లన్నింటినీ కూడా మేము గుర్తించడం జరిగింది. ఆ గుర్తించినటువంటి దానిలో ఇప్పటికే దాదాపుగా 1180 కోట్ల రూపాయలు వెచ్చించి జీవోలు ఇచ్చి 79% కూడా రాష్ట్రంలో 27,000 కిలోమీటర్లకు గాను దాదాపుగా ఈ రోజులకి 18,000 చిల్లర కిలోమీటర్లు కూడా వేయడం జరిగింది. దాదాపుగా 79% నుంచి 80% వరకు క్లియర్ చేశాము. ఈరోజు నేను వైఎస్ఆర్ పార్టీ వారికి సవాల్ చేస్తా ఉన్నా. మొన్ననే సాక్షి పత్రికలో రాశారు ఒక నెల కిందట, 47,000 కోట్లు ఖర్చు పెట్టిన ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం అని. మరి మీరు 47,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ఈ రోజు ఈ యొక్క గుంతలు ఉండేటువంటి రహదారులు ఎక్కడికి పోయినాయి? మీరు ఖర్చు పెట్టేటువంటి కూడా మింగేశారా? ఎటు పోయాయి ఆ నిధులన్నీ కూడా నేను ప్రశ్నిస్తా ఉన్నాను, ఎక్కడికి పోయాయని. ఈ రోజు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వంలో ఎవరైనా ఒక ఆర్అండ్బి కాంట్రాక్టర్ అంటే తల ఎత్తుకొని తిరిగేవారు. ఈ రోజు తల ఎత్తుకోలేనటువంటి పరిస్థితిలో ఉండి గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఏదైనా చేసిన పనులకు కూడా అప్పు కట్టలేకపోతే నాబార్డు ద్వారా కానీ, ఎన్డీపీ ద్వారా కానీ, ఇవన్నిటి వారి ద్వారా కూడా దాదాపుగా 2,500 కోట్ల రూపాయలు వారు చేసినటువంటి బిల్లులకు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం జరిగింది. ఇది ఒక్కటే కాదు, ఈ రోజు రహదారులు బాగుపడాలి. ఎప్పుడైతే రహదారులు మనకు బాగుపడతాయో, ఈరోజు ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగుంటే పరిశ్రమలు వస్తాయి, టూరిజం పెరుగుతుంది అనేటువంటి ఉద్దేశంతో మా ముఖ్యమంత్రి గారు నేషనల్ హైవేకు సంబంధించింది కూడా దాదాపుగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 80,000 కోట్ల నుంచి 90,000 కోట్ల రూపాయలు నిధులు గౌరవ మంత్రి శ్రీ గడ్కరీ గారి దగ్గర నుంచి కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఈ రోజు నేషనల్ హైవేస్ వచ్చాయంటే, ఈ రోజు గతంలో ఇన్ని రోడ్లు బాగున్నాయంటే గతంలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి కృషి, వారు తీసుకున్న నిర్ణయాల వల్లనే ఇన్ని నేషనల్ హైవేస్ వచ్చి ఈ రోజు మనంన్నిటికీ కూడా ఏ జిల్లాకు పోయినా నేషనల్ హైవేస్ కూడా గత ప్రభుత్వంలో చేసినటువంటి చెప్పి గొప్పగా చెప్పుకోవడానికి మేము ఈరోజు గర్వంగా ఫీల్ అవుతా ఉన్నాం. ఈ రోజు నెల్లూరు జిల్లాలోనే ఈ 3,000 4,000 కిలోమీటర్లు దాదాపుగా పాట్ హోల్స్ ఉంటే, ఈ గుంతలుంటే 80% భాగం ఇప్పటికే క్లియర్ చేయడం జరిగింది. కొన్ని వర్షాల కారణంతో కొన్ని చోట్ల ఇంకా చేయలేకపోయాము. మిగిలిన పనులు వాటినన్నింటినీ కూడా ఈ నెలాఖరికి కూడా కంప్లీట్ చేస్తామని చెప్తా ఉన్నాము. నెల్లూరు జిల్లాకు సంబంధించి ఈ యొక్క పాట్ హోల్స్ కూడా 37 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. వీటన్నిటిని కూడా ఎక్కడైనా నాణ్యతతో ఉండాలి, నాణ్యతలో దెబ్బ ఎక్కడైనా ఉంటే అధికారుల మీద చర్యలు తీసుకోవడం ఉంటామని కూడా చెప్పడం జరిగింది.
ఈరోజు పీపీపీ మోడల్లో ఇంకా రాష్ట్రంలో అభివృద్ధి చెందాలి అనేటువంటి ఉద్దేశంతో ఈరోజు 13,000 కిలోమీటర్లను పీపీపీ మోడల్లో మార్చాలని చెప్పి ఈరోజు కూడా ప్రతిపాదనలు కూడా తీసుకొని రావడం జరిగింది. ఆ పీపీపీ మోడల్లో కూడా ఎక్కడైతే అనువైన స్థలాలు ఈ యొక్క రోడ్లు ఉన్నాయో వాటన్నిటిని కూడా ఏజెన్సీ ద్వారా త్వరలోనే చేసి ఏప్రిల్ మే మాసంలో ఈ పీపీపీ మోడల్ ద్వారా మరో 13,000 కిలోమీటర్లు కూడా ఈరోజు డబల్ రోడ్లను చేయడము, 4 లైన్స్ రోడ్లు చేయడం కూడా జరుగుతుందని తెలియజేస్తా ఉన్నాను. ఏది ఏమైనా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారితోనే అటు అభివృద్ధి ఇటు సంక్షేమం అభివృద్ధి చెందాలంటే ఒక నారా చంద్రబాబు నాయుడు గారితోనే ఈ కూటమి ప్రభుత్వంతోనే సాధ్యమని చెప్పి కూడా ఈరోజు తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా ఇంకా అనేకమైనటువంటి ప్రాజెక్టులు రాబోతా ఉన్నాయి, నేషనల్ హైవే ప్రాజెక్టులు. వాటన్నిటిని కూడా ఈ యొక్క రాష్ట్రంలో మళ్ళీ ఆర్అండ్బి డిపార్ట్మెంట్ తల ఎత్తుకునే విధంగా, మళ్ళీ ఎవరైనా పరిశ్రమలు పెట్టాలంటే ఇక్కడికే రావాలనే విధంగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను.